ఈరోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి పురస్కరించుకొని మన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బుల్ గారి ఆధ్వర్యంలో మన నాయకులు ఇస్మాల్ అన్న కానీ, తర్వాత లోకేశ్వర్ రెడ్డి సార్ కానీ, వజ్రభాస్కర్ రెడ్డి కానీ, మన అత్తార్ చాంద్ బాషా గారు కానీ, అందరూ నాయకులు ఎవరైతే నాయకులు ఉండారో, కార్యకర్తలు ఉండారో, తర్వాత వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వైఎస్ రాజశేఖర రెడ్డి మహానేత అయినారు. ఎందుకంటే ఆయన అపర భగీరథుడు. ఎందుకంటే మన రాష్ట్రాన్ని ఎన్నో అభివృద్ధి బాటలో ఎంతో సంక్షేమంలో తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆయన ఘనత వల్లే, ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి వల్లే ఆయనకు తనయుడు కూడా మన ప్రభుత్వాన్ని నడిపినారు. అదేవిధంగా ఆయన తెచ్చిన మచ్చుకు రెండు మూడు ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బలు బడుగు బలహీన వర్గాలు అయితేనే, మైనారిటీలకి అయితేనేమి నాలుగు పర్సెంట్ తెచ్చుకొని జీవితాంతం వాళ్ళ మనసుల్లో గుండెల్లో నిలిచిపోయిన మహానేతగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోయారు. అలాగే నీరు, గుడ్డ, చదువు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన అన్ని సంక్షేమం చేసి ప్రజలకు చదువు ఉండాలా, నీరు కావాలా, నీరైతే మన సస్యశ్యామలవుతుంది ఆంధ్రప్రదేశ్ అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే నీటి కోసం ఎంతో కృషి చేసి అందరికీ నీళ్ళు అందించే విధంగా కానీ, చదువు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ ఎన్నో సంక్షేమాలు తెచ్చి ఎన్నో అభివృద్ధి చేసిన మహానేతకు ఇవాళ మనందరము ఆయన జయంతి పురస్కరించుకొని ఆయనకు నివాళులర్పిస్తూ, ఆయన మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన తెచ్చిన సంక్షేమాన్ని కానీ, ఆయన తన్నుడు చేసిన ప్రభుత్వాన్ని కానీ మనమందరము జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు ఘన నివాళులర్పిస్తూ అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ వైఎస్ఆర్.